హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు నేను మీకు తెలంగాణలో సంక్రాంతికి చేసుకునే చకినాలు ఎలా చేసుకుంటారో ఫుల్ వీడియో అంటే డీటెయిల్ వీడియో చేసి చూపిస్తున్నానండి. చాలామందికి వీటి రుచి తెలిసే ఉంటుంది, ఎలా చేసుకోవాలో తెలియదు కదా. చాలా రుచిగా ఉంటాయండి చకినాలు. తెలంగాణలో తప్పకుండా సంక్రాంతికి అందరూ చేసుకుంటూ ఉంటారు. వీటిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీటిని చేసుకోవడానికి ముందుగా బియ్యాన్ని శుభ్రంగా నాలుగైదు సార్లు తెల్లగా అయ్యేంత వరకు కడగాలి. కడిగిన తర్వాత ఒక మూడు గంటల వరకు బియ్యాన్ని నానబెట్టాలి. నానబెట్టిన బియ్యాన్ని ఈ విధంగా ఏదైనా కాటన్ క్లాత్లో వేసుకొని జాలి గిన్నెలోనైనా గంపలోనైనా వేసుకుంటే ఈ బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ వడిసిపోతాయి. చూడండి, ఈ విధంగా వడిసిపోవాలి. బియ్యము కొంచెం తడిగా ఉండాలి, మరీ ఎండినట్టుగా కావద్దు, అలా అని మరీ నీళ్ళ నీళ్ళలా ఉండద్దు, అలా ఉండేలా చూసుకోవాలి. చూడండి, నేను చేతితో చూపిస్తాను మీకు. లైట్గా ఇలా తడి తగలాలి అంతే చేతికి, కానీ పొడి పొడిగా కావద్దు, అలా అని మరీ పచ్చిగా ముద్దలాగా ఉండద్దు. ఇలా అయిన తర్వాత వీటిని గిర్నీలోకి తీసుకొని పిండి పట్టించుకోవాలి. కొంచెం క్వాంటిటీలో కిలో అరకిలో చేసుకుంటూ ఇంట్లో మిక్సీలో చేసుకోవచ్చు, కానీ ఇలా ఎక్కువగా చేసుకునే వాళ్ళు గిర్నీలోనే పట్టించుకోవాలి తప్పకుండా. చూడండి, వీటిని ఇలా పిండి పట్టించిన తర్వాత చూపిస్తూ ఉన్నాను. ఇలా పిండి పట్టించిన తర్వాత ఏదైనా ఇలా వెడల్పుగా ఉన్న కాటన్ క్లాత్లో పిండిని వేసుకోవాలి. అంటే ఉప్పు నువ్వులు కలుపుకోవడానికి వీలుగా ఉండడానికి ఇలా క్లాత్లో వేసుకుంటేనే చక్కగా కలుస్తాయి గిన్నెలో కంటే. చూడండి, పిండి ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఏమైనా మెత్తగా లేనట్టయితే జల్లెడ పట్టుకోవాలి పిండిని. నేను మీకు కిలోకు ఎంత నువ్వులు ఎంత ఉప్పు వేసుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ నువ్వులు కూడాను చూడండి చూపిస్తూ ఉన్నాను. మేము ఇక్కడ నువ్వులను అరకిలో నువ్వులు వేసుకుంటామండి కిలో బియ్యానికి. అంటే ఒకటికి అర వేసుకుంటాము. ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి చకినాలు. మీరు ఇంత నువ్వులు వద్దంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, కానీ నువ్వులు వేసుకుంటే నూనె ఎక్కువగా పీల్చుకోకుండా చకినాలు కూడా రుచిగా ఉంటాయండి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, చాలా మంచిది ఆరోగ్యానికి నువ్వులు తింటే. అందుకని నువ్వులు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే చకినాలు రుచిగా ఉంటాయి. తర్వాత నూనె ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుంది. నువ్వులను ఎంత మంచి సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకున్నా కానీ ఇందులో రాళ్ళు మట్టి లేకున్నా కానీ కొంచెం కలర్గా ఉంటాయి. అందుకని నువ్వులను శుభ్రంగా కడగాలి మూడు నాలుగు సార్లు. కడిగితే ఇందులో ఉన్న కలర్ లాగా ఉన్న కలర్ అంతా పోతుంది. పోయి నువ్వులు తెల్లగా అయి చకినాలు తెల్లగా ఉంటాయి. అందుకని నువ్వుల్ని ఈ విధంగా కడగాలి. మళ్ళీ ఈ నువ్వుల్లో తాళ్ళలాగా ఉంటుందండి. ఆ తాళ్ళు వల్ల చకినాలు చేసుకొని నూనెలో వేసుకొని కాల్చుకుంటూ ఉన్నప్పుడు పేలుతూ ఉంటాయి చకినాలు. చూడండి, ఈ విధంగా పైన తేలుతుంది తాళ్ళలాగా నువ్వులు కడిగిన తర్వాత. అందుకని నువ్వులు తప్పకుండా కడిగి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తాళ్ళలాగా తేలింది. ఇలా ఇలా జల్లెల్లో వేసుకున్నారంటే మీకు మళ్ళీ ఇది ఎందులోనైనా యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. నువ్వులు పడేయని అవసరం లేదు. వీటిని వేయించుకొని పొడి కూడా చేసుకొని కర్రీస్లో వాడుకోవచ్చు. మేము బిళ్ళలు చేస్తామండి, బిళ్ళల్లో వేసుకుంటాము ఈ తాళ్ళ నువ్వుల్ని. ఇప్పుడు వీటిని ఇలా కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఉప్పు చూపిస్తానండి. ఉప్పు కిలోకు ఇలా పిరికిడి పట్టుకొని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు ఇలా కొలుచుకొని వేసుకోవాలి. ఎన్ని కిలోల బియ్యం మీరు తీసుకుంటే అన్ని పిరికిళ్ళ ఉప్పు వేసుకుంటే మీకు సరిపోతుంది. మీరు కిలో బియ్యం తీసుకున్నారనుకోండి, పిరికెడు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఓమ కూడాను ఓమ కూడాను కిలోకు పది గ్రాముల చొప్పున వేసుకోవాలి. వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఓమ వేసుకోవడం వల్ల దగ్గు రాకుండా ఉంటుంది, అరగడం అనేది లేకుండా, కడుపు ఉబ్బరం లేకుండా చాలా మంచిది ఆరోగ్యానికి. ఓమ కూడా వేసుకోవాలి. తర్వాత ఈ నువ్వుల్ని కడిగి పెట్టుకున్నాం కదా, ఈ నువ్వుల్ని నీళ్లు లేకుండా ఇలా నీళ్ళు లేకుండా తీసుకొని నువ్వులన్నీ వేసుకోవాలి. ఒక జాలిగిన్నెలో వేసుకున్నా కానీ నీళ్ళన్నీ వడిసిపోతాయండి. ఇలా కూడా వేసుకోవచ్చు. నువ్వులు మాత్రం కడిగిన వెంటనే వేసుకోవాలండి, లేదంటే కడిగి ఎండలో పెట్టుకొని మంచిగా ఎండిన తర్వాతనైనా వేసుకోవాలి. కానీ నువ్వుల్ని ఒక రెండు మూడు గంటల వరకు అంటే ముందుగా నానబెట్టుకొని అట్లా వేసుకోవద్దు. వేసుకుంటే సరిగా రావు చకినాలు, చిట్లుతాయి. అందుకని కడిగిన వెంటనే వేసుకోవాలి, లేదంటే పూర్తిగా ఎండబెట్టైనా వేసుకోవాలి నువ్వుల్ని. చూడండి, నేనైతే కడిగిన వెంటనే వేస్తున్నాను కదా, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు, నువ్వులు, ఓమ అంతా పిండికి మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా బేసన్లో పిండి అంతా తీసుకోవాలి. అంటే పిండి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా ఏదైనా గిన్నెలోనైనా బేసన్లోనైనా మీ వీలును బట్టి తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. పిండిని అంతా ఏదైనా గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. పిండి కొంచెం ముందుగా కలిపి పెట్టుకొని నానితే చకినాలు చక్కగా వస్తాయండి. పిండి ఎంత మంచిగా నానితే మీకు చకినాలు అంత మంచిగా వస్తాయి. అందుకని పిండిని ముందుగా కలిపి ఒక అరగంట గంట సేపు నానబెట్టుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి టైం ఉన్నట్టయితే. చూడండి, ఈ విధంగా పిండి అంతా గిన్నెల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో నీళ్లు వేసుకొని కలుపుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కలుపుకోవాలి. నీళ్లు ఎక్కువగా పట్టవు, ఎందుకంటే మనం తడి బియ్యాన్ని గిర్ని పట్టించుకుంటాం కాబట్టి పిండి అనేది కొంచెం తడి తడిగా ఉంటుంది. మళ్ళీ నువ్వులు కూడా కడిగి తీసుకున్నాం కాబట్టి అందులో కూడా తడి ఉంటుంది కదా, అందుకని నీళ్ళు అనేటివి ఎక్కువగా పట్టవు. అందుకని చూసుకొని వేసుకోవాలి. మరి జారుడుగా కలుపుకుంటే కూడా కష్టమవుతుందండి పిండి, అంటే చకినాలు వేసుకోవడానికి. అందుకని చూసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. చూడండి, పిండి కలిపిన తర్వాత నేను చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి. ఇలా కలిపి పెడితే ఒక అరగంట వరకు మీకు పిండి అనేది గట్టిగా అవుతుంది. చూడండి, ఇలా చేయితో నొక్కితే సాఫ్ట్గా ఉండాలి.
పిండినంతా ఈ విధంగా ముందుగానే కలిపి పెట్టుకోవాలి. పిండి కొంచెం నానితే చకినాలు బాగా వస్తాయి. అందుకని పిండి అంతా కలుపుకొని అవసరం ఉన్నంత పిండిని చిన్న గిన్నెల్లో తీసుకొని మిగతా పిండిని ఈ విధంగా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అవసరాన్ని బట్టి గిన్నెల్లో నుండి చిన్న చిన్న గిన్నెల్లో తీసుకుంటూ చకినాలు పోసుకోవాలి. చకినాలు ఎలా పోసుకోవాలి అంటే, చకినాలు చుట్టుకునే ముందు ఈ విధంగా గౌరమ్మని చేసుకుంటారు. గౌరమ్మ చేసిన తర్వాతనే చకినాలు చుట్టుకోవాలి. చకినాలు చేసుకోవడానికి కూడాను ఇలా కాటన్ చెద్దర్ లాంటివి తీసుకోవాలండి. చెద్దరైనా ఏదైనా చీర లాంటిదైనా కొంచెం దొడ్డుగా ఉండేది తీసుకుంటే మీకు చకినాలు చక్కగా వస్తాయి, ఎండుతాయి త్వరగా. చూడండి, చకినాలు చేసుకోవడానికి ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా రెండు వేళ్ళ మధ్యలో ఇలా సన్నగా అన్నారంటే ఇలా సన్న తీగలాగా వస్తుంది. ఇలాగే మొత్తం అనుకుంటూ ఈ విధంగా చుట్టుకోవాలి. చూడండి, ఈ గౌరమ్మ చుట్టూ చుడుతూ ఉన్నాను కదా. మొదటి గౌరమ్మ మొదటి చకినం చేసేటప్పుడు ఇలా గౌరమ్మ చుట్టూ ఐదు చుట్లు చుట్టుకోవాలి. అంటే మొదటి చకినం కాబట్టి ఈ విధంగా ఐదు చుట్లు చుట్టుకుంటాము. తర్వాతవి మూడు నాలుగు ఇష్టాన్ని బట్టి చుట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ ఇలా వేళ్ళ మధ్యలో సన్నగా అనుకుంటూ చుట్టుకోవాలి. కొంచెం ప్రాక్టీస్తో చేసుకుంటే చక్కగా వస్తాయండి. కొంచెం టైం పడుతుంది చేసుకోవడానికి. అంటే ఒక రెండు మూడు చేశారంటే ఈజీగా వచ్చేస్తాయి మీకు చకినాలు అనేవి. చూసారా, ఈ విధంగా చేసేసుకోవచ్చు చకినాలను. చాలా బాగుంటాయండి, టేస్ట్ చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో నువ్వులు వేస్తాం కాబట్టి కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా నువ్వుల్లో, చాలా బాగుంటాయి. చూసారా, ఈ విధంగా తర్వాత చకినాలను మూడు చుట్లు కానీ నాలుగు చుట్లు కానీ ఇష్టాన్ని బట్టి చుట్టుకోవచ్చు. చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ చకినం చేసుకుంటూ చక్కగా వస్తాయి. చూసారా, ఈ విధంగా చుట్టుకోవాలి. ఇంకా డీటెయిల్గా కావాలంటే స్లో మోషన్లో వీడియో పెట్టుకొని చూడండి, ఎలా చుట్టాలనేది మీకు తెలుస్తుంది. ఇలాగే అన్ని చకినాలను ఇలా చెద్దరు నిండా చుట్టు పెట్టుకోవాలి ముందుగా. ఇలా మొత్తం చుట్టుకున్న తర్వాత ఇవి కొంచెం ఆరిన తర్వాత మాత్రమే తీసుకొని గోలించుకోవాలండి, లేకపోతే చిటపటమని ఎగురుతాయి. అందుకని చకినాలను చక్కగా ఎండనివ్వాలి. ఫ్యాన్ కాకుండా మామూలుగానే ఎండనివ్వాలి. ఎండిన తర్వాత ఈ విధంగా సన్నటి ప్లేట్లతోని ఈ విధంగా చకినాలు తీసుకోవాలి. తర్వాత స్టవ్ పై నూనె పెట్టుకొని నూనె మంచిగా వేడైన తర్వాత చకినాలను వేసుకొని వేయించుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇలా నూనెలో వేసిన తర్వాత వెంటనే తిప్పకుండా ఒక్క నిమిషం పాటు ఇలాగే ఉంచాలండి. ఉంచిన తర్వాత గార్ల పుల్ల అని ఉంటుంది, సన్నగా పొడవుగా, దాంతో తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటి నిదానంగా ఇలా తిప్పుకుంటే చక్కగా విడిపోతాయండి. పచ్చి వేసుకుంటే మాత్రం అంటుకున్నట్టుగా వస్తాయి. అందుకని కొంచెం మంచిగా ఆరిన తర్వాత మాత్రమే వేయించుకోవాలి. తొందరపడకుండా ఫ్యాన్ వేయకుండా ఆరనిచ్చి అప్పుడు మాత్రమే తీసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా విడిపోతాయి నూనెలో వేసిన తర్వాత ఒక్క నిమిషం అయిన తర్వాత. ఇప్పుడు వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. మంచిగా కాల్చిన తర్వాత నువ్వులు అనేటివి వేగినట్టుగా కనిపిస్తాయి మనకు. అప్పుడు తీసుకోవాలండి. అప్పటి వరకు మంచిగా వేయించుకోవాలి వీటిని. చూడండి, ఈ విధంగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా గార్ల పుల్ల లాంటి దాంట్లోని ఈజీగా తీసేసుకోవచ్చండి. మా తెలంగాణ సైడు తప్పకుండా ఇది కూడా ఇళ్ళలో ఉంటుంది గార్ల పుల్ల అనేది. చూడండి, ఈ విధంగా చకినాలు దీంతో తీసుకోవచ్చు. దీనికి చక్కగా ఎక్కుతాయి చూసారా. ఈ విధంగా రౌండ్గా చకినాలు ఉండేసరికి గార్ల పుల్లకు చక్కగా ఎక్కించేసుకోవచ్చు. నూనె మొత్తం ఈజీగా వడిసిపోతుంది. మనం ఇలా బియ్యం పిండితో చేసుకొని నూనెలో వేయించుకున్నా కానీ వీటికి నూనె ఏమీ ఎక్కువగా పీల్చుకోదు. నువ్వులు కొంచెం ఎక్కువగా వేసుకుంటే నూనె అస్సలే పీల్చుకోదండి, చాలా బాగుంటాయి. ఏవైనా ముక్కలు లాంటివి ఇలా ఉన్నట్టయితే ఇలా జల్లిగంటతో తీసుకోవచ్చు. చూడండి, ఇంతే సింపుల్గా చకినాలు చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. మీరు కూడా కొత్తగా చేసుకునే వాళ్ళు ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి, చాలా మంచి రుచి. వీటిని నూనెలో వేయించుకున్నా కానీ నూనె ఎక్కువగా పీల్చుకోవు, నూనె కూడా ఉండదండి వీటికి. నేను చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి. ఇవి దాదాపుగా పదిహేను రోజుల నుండి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ పండక్కి తప్పకుండా చేసుకుంటాము మేము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కరకరమని నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉంటాయి. కొంచెం పాత బియ్యాన్ని తీసుకుంటే కరకరమని ఉంటాయండి. కొంచెం కొత్త బియ్యం తీసుకున్నట్టయితే కొంచెం గట్టిగా వస్తాయి. బియ్యాన్ని మాత్రం చూసుకొని పాత బియ్యంతో చకినాలు చేసుకోండి. చూడండి, నేను ఒకటి తుంచి చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో, నోట్లో వేస్తేనే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. మరి మీరు కూడా ఒకసారి ఇలా చకినాలు తయారు చేసుకొని ఎలా వచ్చాయో మాకు కామెంట్లో పెట్టండి. Thank you for watching.